అన్నట్టుగా SP MLA, Samajwadi party MLA Yogi Adityanath, BJP ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను ఈరోజు ఎంత ఎత్తుకు పొగిడింది అంటే మొత్తం అసెంబ్లీ దద్దరిల్లిపోయింది. ఆమె 42 ఏళ్ల మహిళ, యంగ్ ఎమ్మెల్యే. ఆమె నిజంగా ఆమె రాజకీయం ఆడుతుందా, లేకపోతే నిజంగా ఆమె మనసులో ఏదైనా ఆవేదన ఉందా? ఎందుకు రాజన్న ఈరోజు తన మనసులో ఉన్న మాటను గట్టిగా జరిగింది జరిగినట్టు చెప్పాడు. 2014 సారీ ఎప్పుడో ఆ ఎన్నికలు జరిగినప్పుడు 24 ఎన్నికల్లో మనం కదా అధికారంలో ఉన్నది, మరి ఓటర్ లిస్టులో అవకతవకలు జరిగితే మరి మనదే కదా బాధ్యత, పార్టీ అధికారంలో ఉన్న పార్టీ అని స్ట్రైట్ ఫార్వర్డ్ గా ముక్కు సూటిగా మాట్లాడాడు ఆయన. అలాగే మనము శశి తరూర్ దేశ దేశం తిరిగి ఆపరేషన్ సింధూర్ పైన నా దేశం వైపు నుంచి నేను మాట్లాడడానికి ఎప్పుడు వెనుకడుగు వేయను అని చెప్పేసి గర్వంగా మాట్లాడి వచ్చాడు. ఇప్పుడు కూడా ఆయన అంతే గర్వంగా మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే మనీష్ తివారీ కూడా నేను ఇండియాను పొగడడానికి ఎన్నడూ వెనక్కి పోను, అది ఇండియా నా దేశమైనా కావచ్చు, ఇండియా నా గ్రూప్ అయినా కావచ్చు, పొలిటికల్ గ్రూప్ అయినా కావచ్చు అని తన అసంతృప్తిని సోషల్ మీడియాలో ఎక్కించడం మొదలుపెట్టాడు, పాటలు పాడడం మొదలుపెట్టాడు. ఎందుకు ఈ అసంతృప్తి? ఎక్కడ ఈ యొక్క అసహనం? ఎవరిది అసహనం? ఎందుకు ఈ అసంతృప్తి? ఈ మొత్తము ఇండి పార్టీలో ఉండేటువంటి అనేక మంది ఇలాంటి వాళ్ళు మనకి ఈరోజు అక్కడక్కడక్కడ కనిపిస్తున్నారు. చివరకు మనసులో మాటను ఉన్న నిజాన్ని గట్టిగా మాట్లాడితే మెడబట్టి పార్టీ నుంచి నెట్టేస్తున్నారు. నిర్మోహమాటంగా నిమ్న వర్గాలు అగ్రవర్ణాలు అని చూడకుండా, అది నిజము అబద్ధము అని కూడా చూడకుండా వ్యక్తులను మెడబట్టి నెట్టేస్తా ఉన్నారు. కనుక పార్టీ వ్యతిరేకంగా, పార్టీ లైన్కు వ్యతిరేకంగా, రాహుల్ మాటకు వ్యతిరేకంగా మాట్లాడతారా మీరు అని చెప్పేసి వెంటనే రిజైన్ చేయండి అన్నారు రాజన్న.
అవును
ఆయన రిజైన్ చేయకపోతే ముఖ్యమంత్రి స్వయంగా ఆయన తొలగిస్తూ లెటర్ రాశాడు గవర్నర్. కనుక ఈమెను కూడా అంతే.
అవును,
ఇప్పుడు పూజా పాల్ను ములాయం అదేంది అఖిలేష్ యాదవ్ ఓ మాట ఏమంటాడంటే, ఆమె బీజేపీలో చేరాలనుకున్నది, అలా బీజేపీలో టికెట్ను ఏమంటాము పొందడానికి, అసర్టైన్ చేసుకోవడానికి గ్యారంటీగా టికెట్ రావాలంటే ఇదే సరైన మార్గం అనుకున్నది, అందుకే ఏకంగా యోగిని పొగడడం మొదలుపెట్టింది.
పొందడానికి
కానీ ఆమె ఏం మాట్లాడింది అనేది మాత్రం ఆయన మాట్లాడలేదు. ఆమె మాట్లాడిన అంశం చాలా ముఖ్యం కదా.
అవును
మీ ఎస్పీ ఎమ్మెల్యే అయ్యి ఆమె మాట్లాడుతున్నది ఏంది అని అంటే, అతీక్ అహ్మద్, ఆయన సోదరుడు అష్రఫ్ లాంటి ముఠా నాయకులు వీళ్ళంతా కూడా. కనుక ఈ ముఠా నాయకులలో నిరంతరం 2005 నుంచి ఈ 2023 వరకు నేను ప్రతి ఎన్నికల్లో అతన్ని అసెంబ్లీకి కానీ పార్లమెంటుకి కానీ ఎన్నిక కాకుండా నేను ఆపగలిగాను ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా.
అవును
ఎందుకంటే నా భర్తను రాజు పాల్ను హత్య చేశారు వాళ్ళు.
కనుక బై ఎలక్షన్స్ లో రాజుపాల్ అష్రఫ్ ను ఓడించాడు, అతీక్ అహ్మద్ యొక్క సోదరుని ఓడించారు. ఆ రోజు నుంచి కక్ష కట్టారు వాళ్ళు. కక్ష కట్టి ఇద్దరు సోదరులు కలిసి తన భర్తను ఎన్ని రోజులు వాళ్ళు పెళ్ళయ్యి 9వ రోజు దాటింది, 10వ రోజు భర్తను కోల్పోయింది ఆమె, కేవలం ఎన్నికల్లో ఓడించినందుకు. ఇదేంటి దుర్మార్గం అది. కనుక చంపేస్తే ఆ తర్వాత ఈమె కంటెస్ట్ చేసింది, ఈమె గెలిచింది, సమాజ్వాదీ పార్టీ నుంచే గెలిచింది. కానీ అతీక్ అహ్మద్ కు సమాజ్వాదీ పార్టీ మద్దతు ఇవ్వడం ఆమెకు నచ్చలేదు. నిశ్శబ్దంగా కూర్చున్నది అప్పటికీ కూడా. కానీ తన న్యాయ పోరాటం కొనసాగించింది, అక్కడ కోర్టులో కొనసాగించింది, ఇక్కడ ఎన్నికల రణరంగంలో కొనసాగించింది. ఆమె ఏమన్నదంటే, నేనైతే ఎన్నికల్లో రాజకీయంగా వాళ్ళను ఎదుగుదలను ఆపగలిగాను, కానీ వాళ్ళ యొక్క హత్యలు నేను ఆపలేకపోయాను. 2005 నుంచి 23 వరకు వాళ్ళు కంటిన్యూ చేశారు, హత్యలను కంటిన్యూ చేశారు. వందల హత్యలు చేశాడు అతీక్ అహ్మద్. అయితే ఈ మధ్య కోర్టు ధృవపరిచింది, ఇది నా భర్తను హత్య చేసినట్టు విషయాన్ని కూడా ధృవపరిచింది, న్యాయం జరిగింది నాకు, అందుకే నేను ఇంత ఆక్రోషంతో మాట్లాడుతున్నాను. నేను yogi adityanath గారింటికి వెళ్ళి ఈ యొక్క సెక్యూరిటీ, గతంలో సెక్యూరిటీ తమకు నచ్చిన వాళ్ళకే ఇచ్చేవాళ్ళు. అలాంటిది yogi adityanath నాకు తెలుసు వెళ్ళకూడదు అతని దగ్గరికి, కానీ నేను వెళ్ళాను. నేను ఒక ఆడబిడ్డను, ఈ పోరాటం నేను వీధిలో పోరాటం చేస్తున్నాను. ఏ రోజైనా అతీక్ అహ్మద్ మనుషులు నన్ను చంపొచ్చు, ఇదిగో నా లాయర్ను చంపారు, మా వాళ్ళని చంపారు, సాక్షులను చంపారు, నన్ను ఎప్పుడైనా చంపేసే అవకాశం ఉంది కదా, నాకు సెక్యూరిటీ ఇవ్వరా అన్నారు. అతను అడిగింది ఏంటంటే 5 రకాల సెక్యూరిటీ ఉంటుంది, X X X Y, Y plus, Z, Z plus, ఇన్ని రకాల కేటగిరీ ఉంటుంది కదమ్మా, మీకు ఏది కావాలో చెప్పండి, నేను అది ఇస్తాను. అయితే నేను ఒక మాట చెప్తున్నాను, మీరు అడిగిన కోరిక తీర్చడం కాదు, నిన్ను కాపాడుకోవడం నా ప్రభుత్వం యొక్క పని, నీకు ఏమీ కాదు, కానీ నువ్వు కోరుకో అంటే ఆమె Y category, Y plus category ఆమె కోరితే ఆయనకు ఆ సెక్యూరిటీ ఇచ్చారు. కేవలం ఒక మహిళ, పోరాడుతున్న మహిళకు కావాల్సినటువంటి సెక్యూరిటీ ఇచ్చారు. అంతేకాదు ఆమె కుటుంబ సభ్యులకు ఒక్కరిని ఇంతవరకు ఆయన సెక్యూరిటీ ఇచ్చారు. అతీక్ అహ్మద్ ఎన్కౌంటర్ లో చనిపోయాడు. ఎన్కౌంటర్ ప్రభుత్వం చేసింది కాదు, జర్నలిస్ట్ అనే పేరు మీద ఎవరో తెలియని వ్యక్తులు ఆయన హాస్పిటల్కి ఏదో తీసుకెళ్తున్నప్పుడు, ఆయన జైల్లో ఉన్నాడు యాక్చువల్ గా, తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళు దాడి చేసి అతన్ని చంపారు. అతన్ని, అతని సోదరుని కూడా చంపారు.
ఇద్దరిని ఒకేసారి చంపేశారు.
అంతకు ముందు రోజే అతని ఏమండి, అతని ఇద్దరిని ఒకేసారి చంపారు.
ఇద్దరిని ఒకేసారి చంపేసినట్టున్నారు.
అతని కుమారుని కూడా ఎన్కౌంటర్ లో yogi ప్రభుత్వమే చంపింది. సో ఇలాంటివన్నీ జరిగాయి. ఏమంట మట్టు పెట్టాడు, పాతాళంలోకి తవ్వి పెట్టాడు ఈ యొక్క ఏమంటే గ్యాంగ్స్టర్స్ అందరినీ కూడా, మొత్తం ఉత్తరప్రదేశ్ లో ఉన్నటువంటి గ్యాంగ్స్టర్స్ అందరినీ ఇది లేకుండా చేశారు. అందుకే ఆమె ఏమన్నదంటే, నేను ఈరోజు మాట్లాడుతున్నాను, ఈ న్యాయం, ఇది నాకు జరిగిన న్యాయం, ఇది 9 రోజుల నా భర్తను, 9 రోజులు పెళ్ళి నా భర్తను చంపేస్తే దిక్కు లేదు ఈ దేశంలో. కానీ ఈరోజు నాకు న్యాయం జరిగింది. yogi adityanath వల్లనే నాకు న్యాయం జరిగింది. ప్రయాగ్రాజ్ నా నియోజకవర్గం ప్రజలు, రాజు పాల్ నా యొక్క భర్త, చనిపోయినటువంటి భర్తకు ఎవరైతే ఓటేసి గెలిచారో వాళ్ళందరికీ, అక్కడి ఆడబిడ్డలకు ఈరోజు న్యాయం జరిగింది. ఈ న్యాయం కోసమే నేను ఈ పోరాటం చేశాను. అందుకే yogi adityanath లాంటి ఒక మగాడి దేశానికి కావాలి అని చెప్పింది ఆమె.
ఎస్. అయితే సార్ ఇప్పుడు ఈ యొక్క ప్రభావము 2027 అనుకుంటా నెక్స్ట్ అక్కడ ఎన్నికలు.
ఇది ఎస్.
డెఫినెట్గా ఒక మహిళని సస్పెండ్ చేయడము, ఈమె అడిగినటువంటి క్వశ్చన్ డెఫినెట్గా అసెంబ్లీ సాక్షిగా.